మంచి టేస్టీగా ఉండే బిర్యానీ, అది మెంతికూర వేసి, చేదు కానీ ఏముండదండి, పసరు వాసన కానీ ఎలాంటిది ఉండదు. చక్కగా గుమగుమలాడతా కమ్మని రుచి, అది మసాలా వాసనతోటి మంచి బిర్యానీ, హెల్దీ బిర్యానీ కూడా. మెంతికూర ఈ సీజన్లో బాగా దొరుకుతుంది, చక్కగా వాడుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా ఉన్న మెంతికూరను కడిగి పెట్టుకుని బిర్యానీ రైస్ ఒక గంట సేపు నానబెట్టుకోండి. చాలా కొంచెం బిర్యానీ మసాలా చూసారుగా, చూసుకోండి, దానిలో చాలా తక్కువ. అది ఇలా మిక్సీ చేసి పెట్టేసుకుని ప్యాన్లో ఆయిల్, ఒక 2 స్పూన్లు నెయ్యి, ఆ తర్వాత బిర్యానీ ఆకు, జాపత్రి, షాజీరా అవి వేగిపోయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ. ఉల్లిపాయ మాత్రం ఎర్రగానే ఎగితే బాగుంటుంది అనమాట. ఇలా సన్నగా కోసుకుంటే తొందరగా మీకు ఎర్రగా ఏగుతుంది. అది బాగా ఎర్రగా ఏగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం మీ టేస్ట్ని బట్టి, ఘాటుని బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక స్పూను. ఇది హాఫ్ కేజీకి కొంచెం తక్కువ ఉన్నాయి రైస్. ఇలా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించేసుకుని ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఈ మెంతికూరని, మెంతికూర ఒక కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదండి, ఏమీ చేదు రాదు. ఒక 2 గుప్పిళ్ళ పైనే ఉంది ఇది. ఇలా మొత్తం ఒలిచి పెట్టుకున్న ఆ కూర వేసుకోవాలన్నమాట. కాడలు కొంచెం వేయకుండా ఉంటేనే బాగుంటుంది. అలాగే ఒక మంచి టమాటా, అది దేశీ టమాటా అయితే ఇంకా బాగుంటుంది. ఇదంతా వేసేసి వేగిన తర్వాత స్వీట్ కార్న్. ఈ స్వీట్ కార్న్ను మీకు ఇష్టమైతే స్వీట్ కార్న్ వేసుకోండి, లేదా దాని ప్లేస్లో పచ్చి బఠానీ వేసుకోండి. ఉప్పు, పసుపు రుచికి సరిపడా ఇవన్నీ వేసి వేయించుకోండి. కొంతమంది స్వీట్ కార్న్ చాలా ఇష్టపడతారు, కొంతమందికి అంత నచ్చదు. అలాంటి వాళ్ళు బఠానీ వాడుకోండి. ఏమీ వేయకపోయినా ఉత్త మెంతి కూరతో వేసినా కూడా బిర్యానీ బాగుంటుంది. పుదీనా, కొత్తిమీర ఇవి వేసి ఏగితే, నూనెలో ఏగితే పుదీనా చాలా మంచి వాసన వస్తుంది. బిర్యానీ ఫ్లేవర్ అంతా ఇప్పుడు వేయించుతున్నప్పుడే వచ్చేస్తుంది. ఒక 2-3 స్పూన్లు మంచి పెరుగు, పుల్లటిది కాకుండా సమానంగా ఉన్న పెరుగు, తీపి పులుపు సమానంగా ఉన్న పెరుగుని ఇలా వేసేసి, ఇది రుచిని పెంచుతుందండి. తర్వాత మసాలాలు ఏమైనా సరే ఘాటున్నా సరే దాన్ని కవర్ చేసేసి సమానంగా చేస్తుంది. తర్వాత అన్నం సాఫ్ట్గా అయిపోతుంది. కొంచెం పెరిగేసినప్పుడు కొంచెం వాటర్ తగ్గించుకోండి, టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. 1:1.5 వాటరు. ఈ దంచి పెట్టుకున్న ఈ పొడి అంతా మసాలా పొడి వేసేసుకుని ఇప్పుడు నీళ్ళల్లో ఒకసారి ఉప్పు చూసుకుని కొంచెం తగ్గితే వేసుకోండి. ఉప్పు మాత్రం నీళ్లు చూడంగానే కొంచెం ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉంటేనే కరెక్ట్గా సరిపోద్ది. ఈ ఎసరులో బియ్యం అన్నీ వేసేసి ఇలా హై ఫ్లేమ్ మీద ఇలా దగ్గర పడుతున్న టైంలో ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఖాళీ ప్యాన్ ఇలా డ్రై ప్యాన్ ఇలా పెట్టేసేసి ఈ కుక్కర్ని పెట్టేసి ఒక 5 నిమిషాలు సిమ్లో పెడితే చాలండి, అయిపోయింది. కానీ వెంటనే మాత్రం కలపొద్దండి, పొడి పొడిలాడుతూ ఎక్కడ అడుగంటకుండా వస్తుంది. ఇలా చేయటం వల్ల ఇది ఏ కుక్కర్ అయినా, స్టీల్ కుక్కర్ అయినా, ఏ కుక్కర్ అయినా అడుగంటకుండా వస్తుంది. తిప్పేటప్పుడు కూడా ఇలా జాగ్రత్తగా తిప్పాలండి, ఎడాపెడా తిప్పకుండా. అంతే, టేస్టీగా ఉండే మెంతికూర బిర్యానీ.